Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కస్టర్డ్ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఐస్ క్రీమ్ని మనము అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా. ముందుగా స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని అందులోకి వన్ లీటరు చిక్కటి పాలను వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగిచ్చేసుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు ఇప్పుడు వేరొక చిన్న గిన్నె తీసేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసేసుకొని ఒక చిన్న టీ గ్లాసుడు కాచి చల్లార్చుకున్న పాలను వేసేసుకొని కస్టర్డ్ పౌడర్లో ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టేసుకున్న పాలు మరుగుతున్నప్పుడు మీగడని లోపలికి అనుకుంటూ మనం వేసిన వన్ లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగిచ్చేసుకోవాలి. పాలు మంచిగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసుకోవాలి. నేను తీసుకున్న వన్ లీటరు పాలకి పావు కేజీ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ ఈ షుగర్ కరిగేంత వరకు పాలని మరిగిచ్చేసుకోవాలి. పాలు మరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ milk ని ఒకసారి స్పూన్ తోటి ఉండలేకుండా మళ్ళీ కలిపేసుకొని మరుగుతున్న పాలల్లోకి వేసేసుకొని కలుపుకుంటూ అడుగంటకుండా ఉడికిచ్చేసుకోవాలి. మనం కస్టర్డ్ పౌడర్ వేసేసిన తర్వాత కలపకుండా ఉండొద్దు, ఎందుకంటే తొందరగా అడుగంటిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ కస్టర్డ్ని ఉడకనివ్వాలి. కస్టర్డ్ ఇలా ఉడికిన తర్వాత మనకు కొంచెము థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ కస్టర్డ్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ బ్యాటర్ని వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొన్ని టూటీ ఫ్రూటీలు వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా టూటీ ఫ్రూటీస్ వేసుకోవడం వల్ల మనకు ఐస్ క్రీమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి ఐస్ క్రీమ్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ వేసుకోవడానికి నేనైతే ఒక గ్లాస్ బౌల్లోకి వేసేసుకుంటున్నా. మీ దగ్గర గ్లాస్ బౌల్ లేకపోతే ఇంట్లో నార్మల్గా స్టీల్ టిఫిన్ బాక్సెస్ ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఐస్ క్రీమ్ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఎనిమిది నుంచి పది గంటల పాటు పెట్టేసుకోవాలి. పది గంటల తర్వాత మనకి ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్ నుంచి ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ని సర్వ్ చేసేసుకోవడమే. మీ దగ్గర స్కూపర్ ఉంటే స్కూపర్తో తీసేసుకోవచ్చండి, లేకపోతే మనకి ఇంట్లో స్పూన్లు ఉంటాయి కదా, ఆ స్పూన్తో కూడా ఐస్ క్రీమ్ తీసేసుకోవచ్చు. ఫైనల్గా మనకి క్రీమీగా, సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఐస్ క్రీమ్ని ఐస్ క్రీమ్ కప్స్లో వేసిస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సమ్మర్ హాలిడేస్లో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు కదా, మరి పిల్లలకి ఈ సమ్మర్ హాలిడేస్లో మీరు ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఐస్ క్రీమ్ అంతా మనం కప్పుల్లోకి వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెము టూటీ ఫ్రూటీ వేసేసుకుందాము. అంతేనండి, ఫైనల్గా మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మరి మీరు కూడా ఇంట్లో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.